చూద్దాం.
చూసారా పోవా. అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న యోగా సమ్మేళనంలో పాల్గొనేందుకు విశాఖపట్నం విచ్చేస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు. అవా
అయ్యగారు, ఏండి అయ్యగారు,
సుబ్బడు సుబ్బడు రారా రారా సుబ్బడు, ఏంటి చాలా రోజులైంది కనపట్లా.
మీరు కనపట్టలేదండి. ఎన్ని రోజులు ఆడుకో తడికల సత్యవతిని తీసుకుని పారిపోయారని ఊరంతా అనుకుంటున్నారు.
చచ్చ చచ్చ ఏం మాటలు రయ్యా వాళ్ళు అనుకుంటున్నారు, నువ్వు ప్రాపకాండ చేస్తున్నావా?
ఏ ఊరుకోండి, ప్రాపకాండ అంటారంటే. ఇదిగో వ్యూవర్స్ అయితే బెంగెట్టుకున్నారు మీకోసం. ఏ వ్యూవర్స్ అయ్యగారి మీద మీరు బెంగెట్టుకోరా? అది మరి
ఏం లేదురా సుబ్బడు, యోగా దినోత్సవం కదా రేపు 21.
అయితే
మా మోదీ గారు విశాఖపట్నం వస్తున్నారంటే ఆ ఏర్పాట్లు చూద్దామని వెళ్ళిన అభిమానులం కదా.
అదేంటి ఆయన అక్కడ ఫారెన్ వెళ్ళాడు, వాళ్ళతో ఏదో
అయ్యే ఆయన ఒక్క క్షణం కూడా రెస్ట్ తీసుకోడు. ఫారెన్లో చేసి ఓపెనింగ్లు ఆడ ఫారెన్లో G7 సమ్మిట్కి వెళ్ళాడు, అదంతా నడిపించాడు, అక్కడ అయిపోయింది. మళ్ళీ ఇండియాకి వచ్చాడు, ఇండియాలో కొన్ని ప్రాజెక్టులు ఓపెన్ చేశాడు, మళ్ళీ రేపు విశాఖపట్నం. సరే అది మా మోదీ గారి చరిత్ర చెప్పాలంటే సరిపోదులే కానీ ఆయన కారణ జన్ముళ్ళే కానీ ఏంటి 4 రోజులు నేను లేపలకి రాష్ట్రం అంతా ఆగమాగం చేసేసారంటగా.
చెప్పుకోండి, ఇంకా అట్టాగే చెప్పుకోండి, ఏమి ఉండదులే కానీ. అబ్బో లేదంటే అమ్మో రాష్ట్రాన్ని అసలు శాంతి భద్రతలతో కాపాడేది ఈయనేనండి.
మరి మేము కాపాడుతుంటేనేగా మీరు రోజు ప్రోగ్రామ్ పెట్టి జనాలు రెచ్చగొట్టేది.
ఇదిగో అయినా ఏం తెలుసుని ఏటి గురించి మాట్లాడుతున్నారు మీరు?
ఏంటి రప్ప రప్ప నరుకుతారంటగా,
అవును, ఈసారి 2029లో వచ్చేది మా జగనన్నే. మమ్మల్ని అన్న ప్రతి ఒక్కరిని ఈ రెడ్ బుక్లు, గ్రీన్ బుక్లు, ఎల్లో బుక్లే ఉండవు, అందరినీ గంగమ్మ తల్లి జాతరలో నరికినట్టు రప్ప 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 నరుకుతామే.
పరిపాలన చేయరు అనమాట.
అది
అయితే
ఇదిగో మీరు పిచ్చి పిచ్చి ఆశాలు వేయొద్దు,
మరి పరిపాలన చేసేవాడు ఎవడు రప్ప రప్ప నరుకుతూ నుంచోబెట్టి నరుకుతూ మొగోపెట్టి తంతం గుద్దుతూ చంపుతూ అని ఎవడు అండవు.
నరుకుతామయ్యా మేము
అసలు పరిపాలన చేసే అవారమే లేదు మీ కాడ.
నరుకుతాం, రప్ప రప్ప నరుకుతాం, ఒక్కొక్కడికి మామూలుగా ఉండదు.
అదుగో ఏమండే
మా జగన్ అన్నే చెప్పాడండి, రప్ప రప్ప నరుకుతాం మంచిదే అన్నాడు. మరి మా నాయకుడే అన్నప్పుడు ఇంక మేము ఎందుకు ఊరుకుంటాం, తగ్గుతామేంటి?
అదిగో సరిపోయింది. ఇక ఏమండే ఇక సిగ్గులేక గెలిపియాలి మనం వాళ్ళని. సిగ్గు శరం ఉన్నోళ్ళు అయితే వాళ్ళకి ఓట్లు వేస్తాం మనం.
ఇదిగో మా జగనన్న మీరు అనొద్దు, చూస్తా ఉండండి, రాజారెడ్డి రాజ్యాంగం మళ్ళీ తీసుకొస్తాం.
ఇగో ఇలాంటి అదిగో రప్ప రప్ప నరకడం ఏంటంటే రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం తేటం ఏంటంటే, అంటే ఓట్లు వేసిన వాళ్ళని ఓట్లు వేసిన వాళ్ళని మీరు రప్ప రప్ప నరికేది, లేకపోతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ రప్ప రప్ప నరుకుతారా?
మాకు యాంటీగా మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళని రప్ప రప్పనే.
మీకు యాంటీగా మాట్లాడండి ఎవరులే
ఇదిగో ముందు పేరు మీదే రాత, ముందు పేరు మీదే రాత.
అంటే అనుకుంటున్నారు బయట. ఇక మామూలుగా మీరు పేర్లు రాసుకోవడమే, అంతమించి చేసేది ఏముంది? రప్ప రప్ప నరకటం. అగో ఆ తోట చంద్రనే జై జై జగన్ అనలేదని పీక కోయలేదా?
అయిపోయింది, దాని గురించి మాట్లాడద్దు.
అదిగో
మా జగనన్న ఏమన్నా పట్టుకుని కోసాడా ఏంటి?
మీ ఇలాంటి అభిమానులేగా కరుడు కట్టిన తీవ్రవాదులాగా.
నీ పేరు రాయాల్సిందే, చూస్తా ఉండు. మా జగనన్నతో ఏపీ పోతే అడుగు నిన్ను.
సర్లే కానీ అసలు సత్తెనపల్లి ఎందుకు వెళ్ళారా మీరు? నేను లేక 4 రోజుల నుంచి ఎపిసోడ్ వదలలేదు, జనాలకు నేను చెప్పలేదులే.
అవును, మీ TDP కార్యకర్తల వేధింపులు తట్టుకోలేక నాగమల్లేశ్వరరావు గడ్డి మందు దాకా చనిపోయాడు పాపం, మా వైసీపీ కార్యకర్త.
కానీ సత్తెనపల్లి ఏటండి ఇది? లెగిసిన కాడి నుంచి అబద్ధాలండి. జీవితం మొత్తంలో ఒక్కటన్నా సుబ్బడు నిజం చెప్పిండండి వీళ్ళ నాయకుడు.
అబద్ధాలా? ఏ
కానీ ఏమంటే అసలు నాకు వద్దులే కానీ వయసులో మాటలు బాగోట్లేదు, కానీ వీళ్ళ నాయకుడు కానీ ఈయన కానీ జీవితంలో ఒక్క మాట నేను చెప్పారండి.
మేము చెప్పినవన్నీ నిజాలే. అయినా దేని గురించి మాట్లాడుతున్నాం? ఏం అబద్ధం చెప్పాం మేము ఇప్పుడు?
మీరు చెప్పినవన్నీ నిజాలే అంటావు. ఇప్పుడు చెల్లి ఫోన్ ట్యాప్ చెప్పిండు నిజమేగా?
అవును నిజాలే. ఇగో మీరు ఇప్పుడు అటెందుకు వెళ్తున్నారు?
అంటే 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 మీరు మేము అడుగుతున్నాం అంటే మీరు నిజాలు అంటున్నారు కాబట్టి అడుగుతున్నాం.
అటెందుకు వెళ్తున్నారు? అవి నిజాలు కాదు, మీరు ప్రాపకాండ చేపిస్తున్నారు. అయినా మా అన్నకేం పక్క స్టేట్లో ఎక్కడో జరిగిన ఫోన్ ట్యాపింగ్ గురించి మా అన్నకేం సంబంధం?
ఏమండే
మా అన్నని ఎందుకు లాగుతున్నారు?
మా చెల్లెల ఫోను ఆంధ్రాలో ఉన్న నాయకుల ఫోన్లు ట్యాప్ చేసి మాకు ఏంటని కేటీఆర్ని అడిగాడంటే మీ అన్నయ్య. అది తెలియట్లే నీకు.
అడిగాడు కానీ చేపించడం మీ వాళ్ళ తప్పుగా మా అన్నని అంటారేంటి?
సర్లే కానీ టాపిక్ ఏంటి డైవర్ట్ చేస్తున్నావు అంటే సత్తెనపల్లి మీరు ఎందుకు వెళ్ళారనే విషయం నేను జనాలకు చెప్పొద్దని నీ ఉద్దేశం?
చెప్పొద్దు, చెప్పిన కాడి నుంచి మళ్ళీ మమ్మల్ని అంటారు. అందుకే
చెప్పాలని నేను. ఏమంటే వ్యూవర్సు, ఇలా జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి వెళ్ళడానికి కారణం మీకు తెలిసినా తెలియకపోయినా నేను చెప్పాల్సిన బాధ్యత నాది ఈ రాష్ట్ర పౌరుడిగా.
ఎందుకంటేనండి వీళ్ళ TDP వాళ్ళ వేధింపులు తట్టుకోలేక నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి గడ్డి ముందు దాకి చనిపోయాడండి.
ఆగో వచ్చిండు అబద్ధాలకు అధినేత వచ్చిండాయా.
అదిగో
ఇగో వినండేకా. ఏమంటే నాగమల్లేశ్వరరావు గారు చచ్చిపోయింది జూన్ 9వ తారీఖు, ఆయన గడ్డి ముందు ఆగింది జూన్ 5వ తారీఖు, రిజల్ట్ వచ్చింది జూన్ 4వ తారీఖు. ఇంతలోనే ఎప్పుడు వేధించారండి?
ఈలోపే వేధించారు మీరు.
అగో ఈగోలపై వేధించారు. అసలు గెలిచారో లేదో తెలియకముందే వేధించారంట. ఏం అన్యాయం అండి ఇది? అసలు చెప్పేదానికన్నా అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలా, అబద్ధం చెప్తే గోడ కట్టినట్టు ఉండాలా? ఇలా అన్నయ్య చెబుతారు అబద్ధాలు చూడండి ఎంత చక్కగా చెబుతారు.
ఇదిగో మా అన్న అబద్ధాలు, ఇదిగో ముసలోడు అయిపోయావు, లేదంటే బోల్డ్ అంతగా గొడవ అయ్యేది నీకు నాకు.
ఏమంటే Andhra Pradesh లో అభివృద్ధి లేదు, సంక్షేమాలు లేవని నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెబుతా ఉన్నాడు. అది అబద్ధం కాదా?
అవును లేవు కదా మరి. ఏ ఉద్యోగాలు వచ్చినాయా, పెట్టుబడులు వచ్చినాయా, లేకపోతే రోడ్లు వేసారా, లేకపోతే ఇంకేమన్నా జరిగినాయా?
మీ హయాంలో వచ్చినాయి అన్నది అబద్ధం, ఇప్పుడు రాలేదు అన్నది అబద్ధం.
మీరు చెప్పే మా హయాంలో వచ్చి అన్నది నిజం, వీళ్ళ హయాంలో రాలేదు అన్నదే నిజం.
సర్లే కానీ ఇప్పుడు ఆ రెంటపాళ్ల విలేజ్లో కొర్లకుంట నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గెలుతుడని బెట్టింగ్లు వేశారట.
వేస్తారు, ఎవళ్ళైనా వేస్తారు.
ఆ ఊరి వ్యక్తులే
ఏ నేను మాత్రం వేయలేదండి మీ అబ్బాయితో 10 ఏళ్ళు.
అదిగో ఇదే వీళ్ళ వ్యవహారాలు, బెట్టింగ్ రాజాలు.
వేసామండి, వేసాం. మా జగనన్న మీద మాకున్న నమ్మకం.
అయితే ఓడిపోయిన తర్వాత ఆ డబ్బులు కట్టమని ప్రత్యర్థులు అడుగుతుంటే ఇంట్లో వాళ్ళని అడిగిందంటే వాళ్ళ కుటుంబానికి గొడవలేని సూసైడ్ చేసుకున్నాడని అక్కడున్న రైతులు, కొంతమంది ఆ ఊరి ప్రజలు మీడియాతో మాట్లాడిన క్లిప్స్ కూడా ఉన్నాయి.
శివనాగ మల్లేశ్వరరావు అనే వ్యక్తి ఎలాంటి వాడో మన ఆ గ్రామ ప్రజల్ని ఎవరిని కదిలించినా చెబుతారు. 5 సంవత్సరాల్లో ఆ గ్రామంలో అతనికి ఎదురు తిరిగిన వాళ్ళకి నరకమే చూపించాడు. ఎదురు తిరిగిన వాళ్ళకి కాదు, తెలుగుదేశం పార్టీకి అంకితం భావంతో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళని కూడా పోలీస్ స్టేషన్ పిలిపించి అతను పెట్టిన బాధలు అన్నీ ఇన్ని కాదు. 2024వ సంవత్సరం సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఆ ఫలితాలకు ముందు అతను పెద్ద ఎత్తున బెట్టింగులు పెట్టాడు. ఫలితాలు తారుమారయ్యేసరికి ఆ నెపాన్ని తెలుగుదేశం పార్టీ మీద, రెడ్ బుక్ రాజ్యాంగం మీద వేస్తున్నారు ప్రస్తుతం బతికున్న నాయకులు. అందరికీ తెలుసు గ్రామంలో అతను కేవలం బెట్టింగుల్లో ఓడిపోయాడు. ఆస్తి పంపకాల్లో తండ్రి మరి ఇవ్వనంటాం, ఇవన్నీ కూడా జరిగినప్పుడు అతను గత్యంతరం లేక మరి తను చేసిన పాపాలు ఎక్కడ తిరిగి చుట్టుకుంటాయననే భయంతో అతనే ఫలితాలు వచ్చిన రెండో రోజే గుంటూరు నుంచి సత్తెనపల్లి వస్తూ మార్గ మధ్యంలో ఎక్కడ దిగాడో తెలీదు, పురుగుల మందులు తాగి చనిపోయాడు.
అవి కూడా చూపిస్తా వ్యూవర్స్ మీకు.
అవన్నీ మీ కూటమి ప్రభుత్వం వాళ్ళవి.
అదిగో చూడండి, ఇక ఏదనంటే కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నరం లేని నాలుగు ఏదో మాట్లాడింది అన్నట్టు నా వాళ్ళకి నోటికి ఏదో వస్తే అది కూటమి ప్రభుత్వం మీద వేసేస్తే తోసేస్తే వాళ్ళే పడతారని.
అవును లేదండి, వీళ్ళు మా వైఎస్ జగన్ గారిని వైసీపీ కార్యకర్తలను బాగా ఇబ్బంది పెడుతున్నారు.
रपा रपा काटूंगा एक एक को।
నేను 4 రోజులు వైజాగ్లో ఉన్నా, నాకు కుదరలేదు.
ఏది తడికల సత్యవతి దగ్గరికి వెళ్ళామంట కదే కదా
సరే ఇక ఏదో ఒకటి లేవా, మీరు ఏదో ఒకటి అనాలా, మేము పడాలా, మీరు అనేవాళ్ళు మేము పడేటోళ్ళం.
అది
నేను యోగా డేకి పోయాను అన్న సంగతి వ్యూవర్స్కి తెలుసు, అందరికీ తెలుసు. అయితే సత్తెనపల్లి ఆ టూర్కి పరామర్శకి ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒక 100 మంది 200 మంది వస్తే మేము ఒక 10-15 సుమ్మలకి మేము సెక్యూరిటీ ఇస్తామండి అని చెప్పి పోలీసు వాళ్ళు అడిగారంట. అడిగారు లేదా?
అడిగారు. మా అన్న సింహం సింగిల్గా రాదు, యనమాల.
ఈసారి సింగిల్ డిజిటలే అంటే అనుకుంటున్నారు బయట.
ఇదిగో ఎందుకు అనుకుంటారా, చూస్తా ఉండు, ఈసారి మేము గెలుస్తాం, ఒక్కొక్కడిని రప్ప రప్ప నరుకుతాం, రప్ప రప్పనే.
తగ్గేదేలే.
అయితే రాష్ట్రాన్ని బాగు చేయరు
గో రాష్ట్రం అభివృద్ధి చెందిందే మా జగనన్న చేతిలోనే.
అంటే రప్ప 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 నరిగితే ఇంకేం బాగుపడుద్ది రాష్ట్రం?
నరికేది మిమ్మల్ని.
ఓ పని చేయండి సుబ్బడు, ఏమయ్యా నేను చెప్పేది ఇదంతా ఎందుకులో కానీ కోపం వచ్చింది కానీ ఓ పని చేయండి, దేశంలో ఉన్న ప్రజలందరినీ రప్ప రప్ప నరికేసేయండి, తర్వాత సంగతి చూద్దాం. కానీ అల్లే సరే రాష్ట్రంలో వాళ్ళని నరికేసేయండి, లేకపోతే మీ వైసీపీ వాళ్ళని వదిలేసి మిగిలిన వాళ్ళందరూ నరికేసేయండి, నెక్స్ట్ టైం మీరే ఉంటారు మొత్తం.
దేశం గురించి మాకెందుకే, మాకు ఓన్లీ రాష్ట్రం చాలు. నరికేస్తాం, ఎవడెవడైతే యాంటీగా ఉన్నాడో అందరినీ నరికేస్తాం.
అదిగో యాంటీ వాళ్ళని మొత్తం నరుకుతా.
ఇదిగో ఆ ఎవడు అక్కడక్కడ ముసలోడు ఎవడు గుద్దు చచ్చిపోతే మా అన్న కాన్వాయ్ గుద్దు చచ్చిపోయారని చెప్పేసి ప్రాపకాండ చేస్తున్నారు వీళ్ళు. అది ఎంతవరకు కరెక్ట్?
ఏమండి అది అబద్ధమా?
అబద్ధమే.
మీ అన్న కాన్వాయ్ కాదండి, ఒక మాట చెబుతానండి.
మా అన్న కాన్వాయ్ కాదు.
పరామర్శకు వచ్చిన కాన్వాయ్లు వచ్చినాయి, అందులో ఏదో కాన్వాయ్ గుద్దింది, గుద్దినప్పుడు
అవును వచ్చిన గుద్దింది. AP 26 CE 0001 బండి నెంబరు.
ఏమండే ఇప్పుడు ఏదో కాన్వాయ్ పరామర్శకు వచ్చిన కాన్వాయ్ ఏమయ్యా మీది కాకపోతే ఏంటా పరామర్శకు వచ్చిన కాన్వాయ్?
అది మాది కాదు.
మీరు ఆ ముసలాయన్ని ఏంటి పెద్ద ఆయన ఎడ జరిగింది ఏంటని హాస్పిటల్కి తీసుకెళ్తే బతికేవాడు ఏమో పాపం నిష్కారణంగా 2 ప్రాణాలు పోయినాయి. ఇంకో కుర్రాడు పాపం 25 ఏళ్ళు అంట ఆయనకి, ఆయన ఏదో ఇంజనీర్ చదివిండంట.
రెండా? ఇంకోటేంటి?
జగన్మోహన్ రెడ్డి వస్తాడు చూద్దామని చెప్పి నుంచొని నుంచొని ఎండలో సొమ్మసిల్లు పడిపోయిందంటే హాస్పిటల్కి తీసుకెళ్తే గుండెపోటుతో చనిపోయిండని చెప్పి.
ఏమో మీ వాళ్ళే అక్కడికి చేరి మా చంపేసారేమో కావాలని ఎవడో తెలుసు, మేము చూసామేంటి?
అదిగో చంపటంలో మీరు కదా స్పెషలిస్టులు.
ఇదిగో
అంటే బయట అనుకుంటున్నారు, నేను కాదు.
ఈసారి 2029లో వచ్చేది మేమే. వీళ్ళని రప్ప రప్పనే ఎవరెవరైతే వీళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారో వాళ్ళని కూడా రప్ప రప్పనే చూస్తా ఉండండి.
సరే, చెల్లెళ్ళని
ఇదిగో
కూడా రప్ప రప్ప అని నరుకుతారా అమ్మనే?
ఎవరినైనా అస్సలు ఎవరినైనా సరే రప్ప రప్పనే.
ఏమంటే తల్లికి వందనం ఇచ్చి జనాలకు మేలు చేసి డబ్బులు ఇచ్చిండని ఎంత బాగా మెచ్చుకుంటున్నారండి కూటమి ప్రభుత్వాన్ని.
అదే ఏ వాళ్ళోళ్ళు ఎవరు ఎవరైతే ఆ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తలు ఉన్నారో ఆ ఇంట్లో ఆడోళ్ళు అండి వాళ్ళంతా.
మీ పార్టీ వాళ్ళు కూడా మాకు డబ్బులు ఇచ్చిండు చంద్రన్న అని చెప్పి అదిగో ఇక అట్ట పుట్టించుకొస్తారు అన్నీ.
వాళ్ళు కూడా మీ పార్టీ వాళ్ళే, పుట్టించుకోవటమండి నిజమే.
ఈ మాటలన్నీ చూడండి ఎట్టుండయో. నిన్న ఆయన రప్ప రప్ప నరుకుతూ అని ఒక కార్యకర్త అంటే నరికితే తప్పేముందని నరకని అంటాడండి. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు అయ్యానండి మాటలు.
అవును,
రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ ఉందండి, ప్రజాస్వామ్యమైనా నరుక్కోవటం చంపుకోవటం ఏంటండి? శాంతి భద్రతలు ఉండయండి. శాంతి భద్రతలు నెలకొల్పి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలని ఓ పక్క కూటమి ప్రభుత్వం నానా బాధలు పడుతుంది, నరకండి చంపండి గుద్దండి అని.
ఏండి ఇవన్నీ వద్దండి, ఎవడు ఏమన్నా సరే 2029లో వచ్చేది మేమే. ఎవడెవడైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టాడో వాళ్ళని గొడ్డ లోడ తీసి కొట్టేది మా జగనన్నే. ఎవడెవడైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ రప్ప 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 నరికేది మేమే.
रपा रपा काटूंगा।
అది అదే రప్ప రప్పనే.
అప్పుడేమన్నా నరుకుడు కాంట్రాక్ట్ ఏమైనా తీసుకుంటున్నారా?
ఇదిగో.
అంటే అట్టనే అనిపిస్తుందిలేండి వ్యూవర్స్. మరి రప్ప రప్ప నరకటం ఏంటో, ఆ సత్తెనపల్లి టూర్ ఏంటో, ఆ తర్వాత మీకు తెలిసిన విషయాలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఈ ప్రభుత్వం గురించి ఏదైనా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మరి ఉంటాం మరి, నమస్తే.